హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను tomato chutney చేయబోతున్నానండి. ఇలా ఇవి వేసి ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి. తయారు చేసే విధానం చూద్దాం. ఇట్లా మీడియం సైజు ఆరు టమాటాలు తీసుకొని నీట్గా కడుక్కొని ఇట్లా ఘాట్లు పెట్టుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇలా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఒక టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూను మినపప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను శనగపప్పు వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఎక్కువ కలర్ మారకముందే ఈ పచ్చిమిరపకాయలు ఇట్లా చుంచి వేసుకోవాలండి చిల్లకుంట. పచ్చిమిరపకాయలు ఒక పద్దెనిమిది నుంచి ఇరవై వరకు వేసుకోవాలండి, కారాన్ని బట్టి. ఇవి పండుగ ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ఇవి మంచిగా పండుగ ఫ్రై చేసుకున్నాం కదండి. ఇవి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ తీసుకోవాలి. మిరపకాయలు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి ఫ్రై చేసినవి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక మీడియం సైజు మూడు ఉల్లిగడ్డలు ఇట్లా కట్ చేసి ముక్కలు వేసుకోవాలండి. ఇలానే ఒక తొమ్మిది పది ఎల్లిపాయలు వేసుకోవాలి పొట్టు తీసేసి. ఇవి కొద్దిగా పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిగడ్డలు కొద్దిగా మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇట్లా కట్ చేసుకున్న టమాటాలన్నీ ఇలా వేసుకోవాలి. ఇలానే ఒక పావు కప్ అంతా కొత్తిమీర వేసుకోవాలండి. ఇలానే ఒక రెండు రెబ్బలు చింతపండు వేసుకోవాలండి. ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని మెత్తగా మంచిగా మగ్గించుకోవాలండి. స్టవ్ సిమ్లోనే ఉండాలి. మూత పెట్టుకొని కలుపుకుంటూ మంచిగా మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి చల్లారిందాక. టమాటాలు చల్లారేసరికి ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. మిక్సీ గిన్నె తీసుకొని మనం ఇందాక ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, అవన్నీ మిక్సీ గిన్నెలు వేసుకోవాలి. ఇలా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మంచిగా మిక్సీ పట్టుకున్నాం కదండి. మూత తీసి చూసుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మంచిగా ఈ మగ్గించుకునే పక్కన పెట్టుకునే మంచిగా చల్లారినాయి కదండి, ఇవన్నీ ఇల్లు వేసుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టుకున్నాం కదండి, మూత తీసి చూసుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పోపు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలండి పోపు చేసుకోవడానికి. ఇలా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అన్నీ కలిపినాయి ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలండి. ఇలా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగంత ఇంగు వేసుకోవాలండి, ఒక పావు టీ స్పూన్ అంత. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలండి.
పోపు రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అలా కలుపుకోవాలి. పక్కన పెట్టుకున్నాం కదండి tomato chutney, అలా వేసుకోవాలి పోపు అంతా. tomato chutney ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా టమాటాలు ఉల్లిగడ్డలు ఇలా వేసి చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుందండి. అన్నంలోకైనా దోశలోకైనా ఇడ్లీలోకైనా పునుగులోకైనా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా చేసుకోండి చట్నీ. ఇలా ఒక్కసారి వెరైటీగా tomato chutney చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.